Lord. ఈరోజు మరి ముఖ్యమైన ఈ యొక్క సందేశం ఏంటయ్యా అంటే, షాలేము రాజన్న తమ్ముడి యొక్క రహస్య జీవితం. మనకు తెలిసింది, అందరూ అనుకుంటుంది, మరి ఊకకి మన కలలో కూడా ఊహించని ఒక రహస్యం మీకు తెలియపరచాలని ఈరోజు మీ ఎదురు రావడం జరిగింది. షాలేము రాజు గారి యొక్క తమ్ముడు ఎవరు, ఆయన యొక్క చరిత్ర రహస్యం ఏమిటి, అసలుకి షాలేము రాజన్న మరి తన తమ్ముడు అసలుకున్నాడా, షాలేమన్నకి తమ్ముడు ఉన్నాడా, ఆ తమ్ముడు ఎవరు అనేది మీకు తెలియపరచాలని నేను ఈ రీతిగా మీ ఎదురుకి రావడం జరిగింది. మరి ఎవరు తెలుసుకోబోయే ముందు ఒక చిన్న ఉపమానాన్ని మీకు నేను తెలియజేస్తాను. ఏంటయ్యా అంటే, మరి మతభేదములు కలిగించువాడు, మతభేదములు కలిగించువాడికి 1-2 సార్లు బుద్ధి చెప్పాలి. ఒక సత్య సముద్రునిగా దేవుడు నాకిచ్చిన అధికారము కొలది ఆయన యొక్క మరి వ్యవసాయములో ఒక పాత్రగా ఉన్న నేపథ్యములో మరి నా మీద ఉన్న ఈ యొక్క దేవుని యొక్క భారము ఈ రీతిగా నెరవేర్చాలని ఇలాంటి మరి ఎవరు ఈ ఇటీవల షాలేమురాజన్నకి ఒక తమ్ముడు ఉన్నాడు. ఇది ఎవరికి తెలియని రహస్యం. ఆ తమ్ముడు ఎవరు అంటే కరుణాకరు సుగుణ. ఈ కరుణాకరు సుగుణ షాలేమురాజన్నకి తమ్ముడు ఎలాగా అయ్యాడు అంటే, మనకి ఆది కాండము 16వ అధ్యాయములో తల్లులు వేరుగా ఉన్నారు, తండ్రి ఒక్కడే. ఎవరు ఆ తండ్రి అంటే అబ్రహాము. ఈ అబ్రహాముకి ఇద్దరు భార్యలు ఉన్నారు. మరి మన ఇండియన్ కోర్టు, మరి సుప్రీం కోర్టు అయినా, హైకోర్టు అయినా, సుప్రీం కోర్టు అయినా మానవ ధర్మము అనేది ఫస్ట్ ప్రాధాన్యత చూపిస్తుంది. ఎవరి మీద అయ్యా అంటే, ఎవరికయ్యా అంటే హక్కులు కలిగిస్తుంది భార్యాభర్తలుగా ఉన్న వారికి.
అధికారపూర్వకమైన కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలలో మొట్టమొదటిది మరి ప్రథముగా మొట్టమొదటిగా ఉన్న భార్యకే భర్త మీద, భర్త ఆస్తి కావచ్చు, తన మీద అన్ని విధాలుగా హక్కులు కలిగించబడి ఉన్నది ఎవరై అంటే మొదటి భార్యకి సర్వ హక్కు ఉంది అనేది మనకు తెలిసిందే. వాస్తవంగా మనము కూడా అక్కడక్కడ మనం చెప్తాం. అయితే ఈ హాగరు సంతానమైన ఇస్మాయేలు, ఈ ఇస్మాయేలుకి ఇస్సాకుగా ఉన్న అబ్రహాము యొక్క మరి పెద్ద భార్య కుమారుడు అంటే శారా కుమారుడైన ఇస్సాకుకి చాలా దూరము, చాలా వ్యత్యాసం ఉంది. అయితే అక్కడేమో ఆదికాండము మరి 16వ అధ్యాయంలో ఇస్మాయేలు ఇస్సాకుకి అన్నగా ఉన్నాడు. అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ యొక్క షాలేము రాజన్న తమ్ముడు అంటే మన తరములో ఉన్న హాగరు, ఈ హాగరుగా ఉన్న ఈ కరుణాకరు సుగుణ, హాగరు అయిన మరి తన కుమారుడైన కరుణాకరు సుగుణ ఇక్కడికి వచ్చేటప్పటికి వయసులో చిన్నవాడుగా ఉన్నాడు. Praise the Lord. అక్కడేమో ఇస్మాయేలు పెద్దవాడు, ఎవరి మీద అంటే ఇస్సాకు మీద. ఇక్కడికి వచ్చేటప్పటికి మన తరములో మనము మాట్లాడుకుంటున్న విధానములో షాలేము రాజన్న కరుణాకరు సుగుణ కంటే అనుభవంలో పెద్దవాడే, జ్ఞానములో పెద్దవాడే, మరి దైవికంగా దైవ జ్ఞానములో కూడా ఆయన దైవ జ్ఞానానికి ఆయన హృదయాన్ని అంటుగట్టుకొని ఈరోజు ఎంతోమంది ప్రజలు మరి సాతాను యొక్క కబంధస్తకాలలో ఉన్న ప్రజలని విడిపిస్తూ ఆయన యొక్క సాక్ష్యం ద్వారాగా, అంటే షాలేము రాజన్న సాక్ష్యం ద్వారాగా ఎంతోమంది జీవితాలు కట్టబట్టము. అంత మాత్రమే గాక చాలామంది వారికున్న ఆ బంధకముల నుండి విడుదల పొందటంతో పాటు మరి వారి పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడుతున్నవి అని చెప్పటానికి ఈనాడు మహాకూటాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. ఈ మహాకూటాలలో మనము అనేక కొన్ని కోట్ల మంది ప్రజలని కలుసుకోబోతున్నాం. కొన్ని కోట్ల మంది ప్రజల యొక్క బంధకములు సాతాను కబంధ హస్తకాల నుండి వారికి విడుదల ప్రకటిస్తున్నాం ఈ మహాకూటాల ద్వారాగా. ఈ నేపథ్యములోనే షాలేము రాజన్నకి ఒక తమ్ముడు దొరకటం జరిగింది. ఆ తమ్ముడు మరి తీరా చూస్తే ఆగరు సంతానములాగా ఉన్నాడు. మరి ఈ ఆగరు సంతానమైన కరుణాకరు సుగుణ మరి అడుక్కోవటం మొదలుపెట్టాడు. ఈ అడుక్కోవటం మొదలుపెట్టిన నేపథ్యములోనే మరి శాలేమరాజన్నని అడిగినట్లయితే, అన్నా నాకు ఇలాగ ఇబ్బందిగా ఉంది, నా పరిస్థితి ఇలాగ ఉంది, గడవట్లేదు, మరి ఈ రీతిగా నేను మరి నువ్వు నాకంటే పెద్దవాడివి కనుక, మరి దైవ జ్ఞానము కలిగిన వాడివి అంటే నువ్వు దేవుని యొక్క సంబంధివి కనుక, మరి నా జ్ఞానం ఏ పాటిదన్నా, మరి నేను ఇలాగ ఇబ్బంది పడుతున్నాను, మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, మరి కుటుంబ పరిస్థితి గడవకుండా కష్టంగా ఉందన్నా, మరి ఈ రీతిగా మరి నీ ముందుకు రావడం జరిగింది, మరి నాకు ఏదన్నా కానీ ఒక మార్గం, ఒక దారి చూపించన్నా, ఏదన్నా నాకు సహాయం చేయన్నా అని అడిగితే శాలెమురాజన్న ఎంతోమందికి సహాయపడుతున్నాడు, ఎంతోమందికి వారికి మార్గదర్శిగా, మార్గంగా ఉన్నాడు. ఈ ఈ యొక్క మన తరములో మరి భక్తి అనేది మరి మరుగైపోతుందేమో అనిపించే ఆ యొక్క నేపథ్యములోనే మనకి మరి ఆనిముత్యములాగు క్రీస్తు యేసు రక్తములో కడగబట్టమే కాకుండా ఆయన దేవునితో ఎలాగ అంటుకట్టబడ్డాడో ఆయన యొక్క అనుభవ సాక్ష్యము, ఆయన యొక్క బోధలు, ఆయన యొక్క భక్తి క్రమాలు మనం చూస్తున్నాం. మనతో పాటు ఎంతోమంది కుటుంబాలు కట్టబడుతూ సాతాని యొక్క కమన్నస్తకాల నుంచి విడుదల పొందుకోవటము, జీవం కలిగిన దేవుడైన ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో ఆయన మాటల్లో స్వీకరించటముతో పాటు అనేక మంది దీపాలని వెలిగిస్తూ ఉన్నాం. అయితే ఈ నేపథ్యములోనే ఈ మహాకూటాలకి అన్న శాలేమురాజన్న యొక్క పోస్టర్, ఆయన యొక్క ఫోటో ఉన్న పోస్టర్ని ఈ ఆగరి సంతానమైన తన యొక్క గ్రామం ఏమో తెలియదు కానీ మరి ఎందుకంటే ఆగరి సంతానమైన ఈ కరుణాకర్ సుగుణ ఆ ఊరి పేరుతో పాటు వాడు ఉన్నది కూడా మర్చిపోయాడు. వీడు దేశ దిమ్మరి, వీడు ఎక్కడ ఉంటాడో తెలియదు.
వీడు ఎలాగ మాట్లాడతాడో, వాడి యొక్క మాట తీరు, వాడి యొక్క శైలి ఎలాగ ఉంటుందంటే, మరి దేవాలయాల పేరిట అనేకులని దోసుకోవటము, దోసుకున్న దాన్ని దాచుకునే నేపథ్యంలో ఇప్పుడు అడుక్కోవటం మొదలుపెట్టాడు. ఆఖరికి తన యొక్క అకౌంట్లు కూడా ఎన్ని నెంబర్లు పెట్టాడో, నాకు ధర్మం చేయండి, నాకు ధర్మం చేయండి. నేనంటాను, అలాగ అడుక్కోవటమే నీవు వృత్తిగా పెట్టుకున్నట్లయితే అదేనో అన్నను కలుసుకొని, అన్న శాలేమన్నను కలుసుకొని, అన్న నాకు ఇలాగ కుటుంబం దొరకట్లేదు, ఇలాగ ఇబ్బంది పడుతున్నాను, మరి నాకు సహాయపడను అంటే పడకుండా ఉంటాడా? ఏమండి, కొన్ని కోట్ల మందికి సహాయపడుతున్న షాలేం రాజన్న ఇలాంటి మరి హాగరు సంతానమైన ఇలాంటి వ్యక్తికి సహాయపడడా? తనకు అందించాల్సి వచ్చిన ఆ యొక్క ఆహారము ఇవ్వకుండా ఉంటాడా? ఇస్తాడా? ఈడా ఇస్తాడు కదా. ఎంతోమంది ప్రజలకి కరోనా వచ్చినప్పుడు ఎంతోమంది ప్రజల్ని ఆదరించాడు. తనకి తెలిసిన పరిధిలో ఎంతోమందికి సహాయపడ్డాడు. ఇటీవల జరిగిపోయిన 2024 సంవత్సరంలో విజయవాడ ప్రాంతంలో కొన్ని భాగాలు ముంపుకు గురైపోతే, ఆ ముంపు గురైన ఆ ప్రాంతాలకి నీళ్ళల్లోకి వెళ్ళి శాలేమన్న తనకి దోసిన కొలది వారికి సహాయపడటము యూట్యూబ్లో ఆ యొక్క ఎవిడెన్స్, ఆ క్లిప్లు మనం చూసాం. ముంపుకు గురైన ఆ ప్రాంతాలకు వెళ్ళి విజయవాడ ఆ సింగునగర్ కావచ్చు, ఇంకా ఆ ప్రాంతాలు, ఆ ప్రాంతమునకు వెళ్ళి స్వయాన శాలేమన్నే తన చేతులతో కొన్ని కాయలు వారికి అందించి తనంతు తాను మరి సహాయపడము, ఆ సహాయాన్ని తెలియజేయటము మనం చూసాం. అలాగా ఎవరో ఇతరులుగా అలాగా నీటిలో కరువుతో అలమటించిపోతున్నారని తెలియనితోటే వెళ్ళి ఆ ప్రాంతానికి మరి ఆ ప్రాంతం వాసుల్ని దర్శించి, మీరు బాధపడబాకండమ్మా, వారిని ధైర్యపరిచి శాలేమన్నా వారిని మరి అనేక రకాలుగా ధైర్యపరిచి వారికి కొంత ఆహారాన్ని సమకూర్చి ఆయన వచ్చాడు. ఇలాగ అనేకులకి సహాయపడుతున్న అన్నను అడిగితే సహాయపడకుండా ఉంటాడా? ఏమండి, ఈ హాగరు సంతానమైన కరుణాకర్ సుగుణ పోస్టర్స్ని పీకి వేసి, ఆ చించి వేసి, ఆ పీకిన పోస్టర్ని అలాగా ఏదో చేసి ఆ పోస్టర్స్ని చించినంత మాత్రాన ప్రజల హృదయాలలో శాలేమన్నకున్న స్థానాన్ని ఈ హాగరు సంతానమైన కరుణాకర్ సుగుణ వారి హృదయములో ఉన్న శాలేమన్న వారి హృదయములో ఉన్నాడు. ఆ హృదయములో ఉన్న స్థానాన్ని తొలగించడము ఈ ఆగరి సంతానమైన కరుణాకర్ సుగుణ వారి తాతయ్య వల్ల కూడా కాదు. ఎందుకంటే కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో అలాగనే ముద్రింపబడ్డాడు శాలేమన్న. ఆయన యొక్క బోధనలను బట్టి, ఆయన యొక్క వర్తమానాలను బట్టి, ఆయన యొక్క సాక్ష్యాన్ని బట్టి ఈరోజు ఎంతోమంది జీవితాలను వెలిగిస్తూ ఉంటే వీడికి కుళ్ళు పుట్టి, ఎవరికి ఈ ఆగర సంతానమైన కరుణాకర్ సుగుణాకి కుళ్ళు పుట్టి దేశము విషాన్ని కక్కుతూ విషభేదాలను నాటాలని, మతభేదములు కలిగించాలని. అందుకే తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9-10 వచనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. మతభేదములు కలిగించు వాడికి బుద్ధి చెప్పాలి, వానికి బుద్ధి చెప్పాలి. ఇలాంటి మత భ్రష్టుడికి, వీడికి రక్త సంబంధికులని లేదు, సభ్య సమాజంలో ఉన్న వ్యక్తులని లేదు. వీడు అడుక్కోవటం మొదలు పెడితే ఎవరి దగ్గరైనా సరే అడుక్కున్న వారి దగ్గర అడుక్కోవటానికి కూడా వీని యొక్క జీవితాన్ని చూసుకుంటే వీడి జీవితం ఇటీవల ఈ కరుణాకర్ సుగుణ మీద, ఈ హాగర్ సంతానం మీద ఎంతోమంది కేసులు పెట్టారు, పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. అయినా ఈయన యొక్క జీవితం ఎలాగ ఉందంటే సిగ్గులేని జీవితం జీవిస్తూ ఉన్నాడు. ఎందుకు ఆ పరిస్థితి? అన్న దగ్గరకు వచ్చి, శాలేమన్న దగ్గరకు వచ్చి, అన్న నాకు ఇలాగ పరిస్థితి, కుటుంబం గడవట్లేదన్నా, నాకు సహాయపడండి అంటే తప్పకుండా సహాయపడతాడుగా. ఆ పోస్టర్ చింపినంత మాత్రాన ప్రజల్లో ఉన్న వారి హృదయంలో ఉన్న శాలేమన్న స్థానాన్ని ఇలాంటి మూర్ఖుడు తీయగలుగుతాడా? వాడు ఇంకా కోటాను కోటి జన్మలు ఎత్తినా, ఒకవేళ జన్మం ఉంటే కోటాను కోటి జన్మలు ఎత్తినా, జన్మ అనేది లేదు వాస్తవంగా అయితే, మరలా జన్మ లేదు మనిషికి. ఒకటి దేవుని స్థానానికి చేరిద్ది, లేక పాతాళానికి చేరిద్ది ఆత్మ. అయితే ఒకవేళ మరి ఇలాంటి ప్రలోబుద్ధులు వారి తాతయ్య వల్ల కూడా కాదు. ఎందుకంటే అంత ప్రేమ ఆ ప్రేమ ఎవరి నుండి కలిగిందంటే క్రీస్తుని బట్టి కలిగిన ప్రేమ, క్రీస్తులో అంటుకట్టబడిన ప్రేమ ఎవడి వల్ల కాదు తెరిపివేయటము. కానీ నువ్వు ఎన్ని పోస్టర్లు చించినా, ఇలాంటి పోస్టర్లు చించేసే వాళ్ళందరూ కూడా ఎవరికి సాదృశ్యంగా ఉన్నారంటే హాగరు సంతానానికి సాదృశ్యంగా ఉన్నారండి. హాగరు సంతానానికి సాదృశ్యంగా ఉన్నారు. అందుకే నేను అంటాను, ఆడుకునేదేందో అన్న దగ్గరకు వచ్చి పలాని విషయంలో నాకు కొదువుగా ఉందన్నా, మరి ఇలాగ నాకు అన్నా సహాయపడన్నా అని చెప్పి అడిగినట్లయితే తప్పకుండా సహాయపడతాడు. ఎందుకు పడవడు సహాయము? కరోనా వచ్చినప్పుడు ఎంతోమందిని ఆయనకి తోసిన ఆయనకి ఆయన యొక్క ఆయన ఎలాగ ఎంతైతే సహాయపడతాడో అంతగా సహాయపడి ఎంతోమందికి మరి రైస్ బ్యాగులు పంపించాడు. ఎంతోమంది ప్రజల్ని కరోనా అప్పుడు ఆదుకున్నాడు షాలేమురాజన్న. అలాంటి వ్యక్తి పోస్టర్ని నువ్వు చించినంత మాత్రాన హాగరు సంతానమైన సుగుణ త్రాష్టుడా, నిక్కుష్టుడా, దౌర్భాగ్యుడా, నువ్వు మరి హాగరు సంతానమైనప్పటికీ షాలేమురాజన్న ఎన్నో విధాల నుండి ఎన్నో సంవత్సరాల నుండి బోధిస్తూనే ఉన్నాడు. మారు మనసు పొందు, మారురా, నరకముందరా, మరి మాట్లాడిన ప్రతి మాటకి లెక్కప్ప చెప్పాలరా, ఇమ్మర్సి దినాన్ని లెక్కప్ప చెప్పాలరా సుగుణాగా, కరుణాకరు సుగుణ, మరి మారురా, ప్రలోభాలు పలకబాకురా, నువ్వు మార్పు చెందురా అని ఆయన యొక్క వర్తమానాల ద్వారాగా, షాలేమురాజన్న వాక్య సందేశాల ద్వారాగా, ఆయన యొక్క ఉపదేశాల ద్వారాగా ఎన్నోసార్లు ఇలాంటి అజ్ఞానుడికి బుద్ధి చెప్పాడు. అయినా వీడు సరిచేయబడటం లేదు. మరి ఇమర్సి దినాన తీర్పు ఉందిరా, బైబిల్ సాక్ష్యం ఇచ్చిందిరా. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనములో ఇలాగ రాయబడి ఉందిరా. వ్యర్థమైన ప్రతి మాటకి మరి ఇమర్సి దినాన దేవుని ఎదుట ప్రతి మాటకి లెక్క అప్పగించాలి అని షాలేమురాజన్న పెద్దవాడు కనుక ఈ హాగరు సంతానమైన కరుణాకరు సుగుణ మరి దూరస్తుడైనప్పటికీ మరి హాగరు సంతానము కదా. ఈ నేపథ్యంలోనే ఈ హాగరు సంతానానికి మరి ఎన్నో విధాలుగా బుద్ధి చెప్తూనే ఉన్నాడు. ఈ కరుణాకరు సుగుణ లాంటి హాగరు సంతానం అంతటికి అక్కడక్కడ పోస్టర్లు చూస్తున్నాం. అక్కడక్కడ పోస్టర్లో మరి ఆయా ప్రాంతాల్లో పోస్టర్లు అన్న పోస్టర్లు ఉన్నప్పుడు ఆ పోస్టర్ని అక్కడక్కడ చించినట్లుగా కనిపిస్తూ ఉంది. అయితే వీరందరూ ఎవరయ్యా అంటే హాగరు సంతానం. ఈ హాగరు సంతానానికి ఎందుకు అంత ఈర్ష్య, అన్నపైన అంటే ఒకటి ఆస్తుల గొడవలు, రెండోది మరి పెద్దవాడుగా ముందుకు పోతున్నాడు కనుక ఆ పేరుని చెడగొట్టాలని, చెరపాలని గుంట నక్కలుగా ఉన్న ఇలాంటి గుంట నక్కలు చెరిపివ్వటము వాని తరము కాదు. ఎందుకనగా షాలేము అన్న జీవం కలిగిన దేవుని చేతిలో ఉన్నాడు. జీవం కలిగిన దేవుని చేతుల్లో ఉన్న వ్యక్తిని కదిలించాలి అంటే ఫస్ట్ సృష్టికర్తతో తలపడుతున్నాడు అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. కరుణాకర్ సుంత, నువ్వు తలపడుతుంది, నువ్వు ఆఖరి సంతానమైనప్పటికీ షాలేమన్నా పలు విధాలుగా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ జీవం కలిగిన దేవుని చేతుల్లో ఉన్న షాలేమన్నని నువ్వు కదపలేవు. తన సిటికిని వేలు మీద ఉన్న ఒక వెంట్రుక కూడా నువ్వు కదిలించలేవు. ఎందుకంటే జీవం కలిగిన దేవుడు ఎక్కడా? మరి అపవాది యొక్క, మరి ఆగరి యొక్క సంతానముగా ఉన్న నీవెక్కడ? గమనించండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 31వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. జీవం కలిగిన దేవుని చేతిలో పోట భయంకరమని స్పష్టంగా రాయబడి ఉంది. గమనించి గుర్తించి ఇలాంటి ఆగరు యొక్క కుమారులకి మరి ఈ పాటికే బుద్ధి చెప్పారు మన సహోదరులు. ఈ పాటికే బుద్ధి చెప్పినప్పటికీ ఇలాంటి వారికి ఇంకా మరలా మరలా మళ్ళా బుద్ధి చెప్పాల్సిందే. మనం ఇక్కడ ఉన్నన్నాళ్ళు మనము ప్రభువు దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఇలాంటి వ్యక్తులకి తెలియపరచాలి, తెలియజేయాలి. అది మన ధర్మం. ఇలాంటి అజ్ఞానుల యొక్క జ్ఞానేంద్రియాలు వెలిగించాలి. ఇలాంటి ఆగరు సంతానానికి కూడా మరి బుద్ధి చెప్పాలి. ఫ్లెక్సీలు ఎందరైతే చించుతూ ఉన్నారో వారందరూ కూడా ఆగరు సంతానానికే మరి చెందుతారు. కనుక గమనించండి, మోక్షమునికి మార్గంగా, మోక్షానికి చేరటానికి మార్గంగా మహాకూటాలు మీకోసమే నిర్మాణం చేయబడి ఉంది. మీకోసమే సృష్టించిన సృష్టికర్త ప్రభువుని యేసుక్రీస్తు వారు ఆ మహాకూటాలలోకి ఆయన ఆకాశము నుండి దిగివస్తున్నాడు అగ్ని అయి. ఆ అగ్నిగా ఉన్న ఆ అగ్నిని ఎందరు సమీపిస్తారో వారి యొక్క పాపములన్నీ కూడా ప్రక్షాళన చేయబడతాయి. అగ్ని చేత వారు సంపూర్ణులుగాను పరిశుద్ధులుగాను మార్చబడతారు. మీరు మారు మనసు పొందాలి. మార్పు చెందటానికనే మహాకూటాలు మీ నిమిత్తమే ఏర్పాటు చేయడం జరిగింది. ఆగరి సంతానమా, ఇకనైనా మారండి. కరుణాకరు సుగుణ ఆగరి సంతానమా, మార్పు చెందు.